V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తెలుగు పండితులు డాక్టర్ Sridhar గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అయితే మనకు ఆషాఢ మాసం ప్రారంభం అవబోతుంది మరికొద్ది రోజుల్లో. ఆషాఢ మాసం అనగానే ఆషాఢ మాస ప్రారంభ దశల్లోనే వారాహి నవరాత్రులు కూడా జరుపుకుంటూ ఉంటారు.
అవును,
అయితే ఈ వారాహి నవరాత్రులు జరుపుకునే విధానం ఏ రకంగా ఉంటుందో తెలియజేయండి.
ఈ వారాహి అమ్మవారు చాలా పురాతనమైనటువంటిదే, కానీ ఈ మధ్య మాత్రం ప్రజల్లోకి రావటం జరిగింది. అనేక కారణాలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు అవన్నీ విశ్లేషించాల్సిన పని లేదు. కానీ ఈవిడ సప్త మాతృకలలో ఒక ఆమె.
ఒక ఆవిడ.
అంటే ఒకానొక సందర్భంలో, అంటే దేవీ భాగవతంలో తీసుకున్నట్టయితే రక్తబీజుడు అనేటటువంటి ఒక రాక్షసుడు దేవతల గురించి బాగా తపస్సు చేసి, అమ్మవారి గురించి, ముఖ్యంగా అమ్మవారి గురించి తపస్సు చేసి అమ్మవారి ప్రత్యక్షమై ఏం కావాలి నాయన అంటే, నాకు ఎవ్వరి చేత మరణం సంభవించకూడదు అని చెప్పేసి అడుగుతాడు. అమ్మవారు సరే అంటుంది. తర్వాత అమ్మా నేను నీ భక్తుని కదా, నీ చేతిలో కూడా నేను చావకూడదు, మరణం రాకూడదు అని చెప్పేసి ఆవిడ దగ్గర మరలా వరం పొందుతాడు. ఆమె అలాగే అంటుంది. ఇక ఆమె చేత ఎవరి చేత చంపబడకూడదు, ఆవిడ చేత చంపబడకూడదు. అందుచేత వీర వరగర్వంతో బాగా మితిమీరిపోయి మొత్తం భూలోకంలో ఉన్నటువంటి మానవుల్ని, దేవతల్ని అందరినీ కూడా రకరకాలుగా బాధిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో ఈ పార్వతి వీళ్ళందరూ వెళ్ళి పార్వతీదేవిని వేడుకుంటారు. అమ్మా, మేము ఆ రక్తబీజుడికి నువ్వు వరాలు ఇచ్చావు, మేము ఆయన బాధలు పడలేకుండా ఉన్నాము, ఏం చేయాలో తెలియటం లేదు, అంచేత నువ్వే మమ్మల్ని కాపాడాలి అని చెప్పి వీ ఆయన అందరూ కోరడం జరిగింది. కోరడం జరిగితే అప్పుడు రక్త ఈ పార్వతీదేవిని శరణు వేడగా ఆమె ఒక దుర్గగా మారి ఆవిడ యుద్ధం చేయడం ప్రారంభిస్తుంది. ఆ యుద్ధంలో గాయాలవుతాయి ఈ రక్తబీజుడికి. ఆ సందర్భంలో రెండు మూడు రక్తపు బొట్లు కింద పడడం జరుగుతుంది. ఆయనకి ఆ వరం కూడా వేరే దగ్గర పొందున్నాడు. ఆయన యొక్క రక్తం బొట్టు నేల మీద పడితే, ఎన్ని బొట్లు పడితే అంతమంది రక్తబీజులు అందులో పుట్టుకొస్తూ ఉంటారు. ఈ విధంగా ఆవిడికి కూడా చాలా శ్రమ అయిపోతుంది, ఈ దుర్గాదేవికి కూడా. అయిపోయి అప్పుడు ఏం చేస్తుందంటే ఈ సప్త మాతృకల్ని సృష్టిస్తుంది ఆవిడ అంశగానే. ఆవిడలోంచే ఈ సప్త మాతృకలందరూ కూడా బయటకు వస్తారు. వాళ్ళు వాళ్ళ పేర్లు ఉన్నాయనుకోండి, బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, ఇట్లా ఆవిడ చాము చాముండి, ఇట్లా ఏడు మంది సప్తక సప్తమాతృకలు సృష్టిస్తుంది. సృష్టించి అప్పుడు ఈ రక్తబీజుడి దగ్గరికి యుద్ధానికి వారి యొక్క సహాయంతో పంపిస్తుంది. అందులో వీరందరూ వెళ్తారు. కానీ ప్రముఖంగా ఈ వారాహి అనేటటువంటి ఆవిడ తన యొక్క కోరలతోటి, వారాహి అంటే మనకి తెలుగులో కొంచెం అట్లా ఇట్లా ఉంటుంది, కానీ మనకి వాడుక భాషలో దాన్ని వారాహం అంటారు దాన్ని. కాబట్టి ఇంకా దాని గురించి విశ్లేషిస్తే కూడా బాగుండదు. దానికి రెండు కోరలు ఉంటాయి, అందరికీ తెలిసిందే. వరాహావతారం అని మనకి దశావతారాల్లో కూడా మనకి వార వరాహావతారం భూమి సృష్టించడానికి రక్షించడానికి కోసం మనకు తెలుసు కదా.
ఒకటి
అట్లాగే అక్కడ ఈ వారాహి అనేటటువంటి ఆవిడ బాగా వీళ్ళందరికంటే ఎక్కువగా వాడితో పోరాడి తన యొక్క కోరలతో చీల్చి చెండాడి ఆ రక్తాన్ని కింద పడకుండా చేసి మొత్తం మీద సంహరించడం జరుగుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఈవిడ ఈవిడ కూడా దుర్గామాత నుంచి వచ్చిన వాడే, పార్వతీదేవి నుంచి వచ్చిన వాడే, వీళ్ళందరూ కూడా ఆవిడ యొక్క అంశలే ఇవన్నీ. అయితే ప్రముఖంగా ఈ పేరు మనకి కాశీలో వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మొట్టమొదటగా నాకు తెలిసినంత వరకు, ఇంకెక్కడా ఉన్నాయేమో తెలియదు కానీ మొట్టమొదటిగా కాశీలో ఒక ఈ గుడి ఉంది, వరాహి వారాహి గుడి అని చెప్పేసి.
అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు నేను తెలుసుకోవటం జరిగింది. అలాగే మనం కొన్ని పురాణాల్లో కూడా చదివాం. ఆవిడ కాశీ నగరానికి క్షేత్రపాలకురాలు. ఈవిడ రాత్రి అంతా మెలకు ఉండి మొత్తం కాశీ అంతా తిరిగి అక్కడ ఎవరెవరు ఏ తప్పుడు పని చేయాలనుకున్నా వాళ్ళందరినీ శిక్షిస్తూ ఆ కాశీ నగరాన్ని అంతా కూడా సంరక్షిస్తూ ఉంటుంది. అప్పుడు అటువంటి సందర్భంలో ఆ తెల్లవారుజామున రాత్రి అంతా మెలకు ఉంటుంది ఆవిడ, పగలంతా పడుతుంది. ఆవిడ తిరిగి తన ఇంటికి తను ఇంటికి వచ్చి సేద తీరేటటువంటి టైం ఏంటంటే తెల్లవారిన దగ్గర నుంచి ఒక మూడు గంటలు మాత్రం మనకి దర్శనం ఉంటుంది. ఆ తర్వాత ఆమె శయనిస్తుంది. అందుచేత ఆ గుడి దర్శనం కూడా తెల్లవారి ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే మనకి దర్శనం జరుగుతూ ఉంటుంది. అది కూడా ఆ గుడి మామూలు గుడిలాగా పైన ఉండదు, ఆవిడ డైరెక్ట్గా మనం చూడటం జరగదు. ఆవిడ పాతాళ లోకంలో ఉండటం జరుగుతుంది. ఆ గుడే గుడి మామూలుగా సమానంగా ఉంటుంది, కిందకి ఇలా ఉంటుంది, గదిలాగా ఉంటుంది, అందులో ఉంటారు ఆవిడ.
లోపలికి
ఆవిడ ఉగ్ర రూపం కూడా అందరూ చూడలేరు, చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అందుచేత ఆవిడ దర్శించుకోవాలి అన్నట్టయితే ఆ మూడు గంటల్లోనే వెళ్ళాలి. వాళ్ళు అక్కడ దానికి కొన్ని రంధ్రాలు పెట్టారు పైన, ఆ స్లాబ్ మీద నుంచే మనం చూడడం జరుగుతుంది కొంతవరకే. స్పష్టంగా మిగతా గుళ్ళల్లో దేవుణ్ణి చూసినంతగా మీరు డైరెక్ట్గా రంధ్రాల్లోంచి మొత్తం కనబడదండి, కొంతవరకు కనిపిస్తుంటుంది.
ఆహా,
అంటే కాళ్ళు శిరస్సు కనబడతాయి కానీ మధ్యలో స్ట్రైట్గా ఉన్న మూలంగా మనం పూర్తిగా చూడలేము.
చూడలేము.
అంచేత ఈ విధంగా ఆవిడ్ని తెల్లవారి ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చూడడం జరుగుతుంది. ఆ తదుపరి గుడి మూసేస్తారు, మళ్ళీ మరుసటి రోజే తెరవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఆవిడ క్షేత్రపాలకురాలు కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అట్లా ఈ వారాహి అమ్మవారిని రా తెల్లవారి మాత్రమే చూసుకోవాలి. తర్వాత మళ్ళీ మరుసటి రోజు వరకు ఏమీ చూసుకునేటటువంటి అవకాశమే లేదు. ఈ విధంగా కనబడుతోంది.
ఉమ్.
మత్స్య పురాణంలో కూడా ఈ వారాహి అమ్మవారి గురించి కొంత సమాచారం ఉన్నది. అంధకాసురుడు అనేటటువంటి వాడు మత్స్య పురాణంలో చెప్పింది ఏంటంటే, అక్కడ అంధకాసురుడు అనేటటువంటి వాడు శివుని యొక్క చెమట నుండి ఉద్భవిస్తాడు. ఆ విధంగా ఉద్భవించి అతను కూడా దేవతల మీద యుద్ధానికి వస్తాడు. సంహరించడానికి శివుడు అంధకాసురుణ్ణి వారాహి అమ్మవారిని ప్రార్థిస్తాడు. ఈ వాడు ప్రజలందరినీ ప్రా బాధ పెడుతూ ఉంటే వాళ్ళు వెళ్ళి మళ్ళీ శివుని ప్రార్థిస్తే అమ్మవారి దగ్గరికి వెళ్ళమంటాడు. అంటే రెండు రకాలుగా అనేక పురాణాల్లో అనేక రకాలుగా చెప్పబడింది.
ఉమ్.
కాబట్టి ఇక్కడ మనం మత్స్య పురాణం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇక్కడ మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె వారాహి అమ్మవారిగా ఉద్భవించి ఇతన్ని సంహరించడం జరుగుతుంది. అలాగే వామన పురాణంలో కూడా ఈ రక్త బీజుని ఇదే వారాహి అమ్మవారి యొక్క విషయం అంతా కూడా చెప్పబడి ఉన్నది.
ఉమ్.
అక్కడ కూడా ఈ విధంగా ఈ మధ్య కాలంలో చాలా చోట్ల ఈ గుళ్ళు అవి వెలుస్తున్నాయి, కొంచెం ప్రసిద్ధి వచ్చింది, బయటికి వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా చాలామంది ఇక్కడ మన హైదరాబాద్ నగరంలో కూడా ఇక్కడ ప్రత్యంగిర అమ్మవారి గుడిలో రీసెంట్గా ఒక నెల నెల పదిహేను రోజుల కిందట ఆవిడ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
అవును. ఉమ్.
జనం బాగానే వెళ్తున్నారు. ఆవిడ్ని ఎంత వేడితే అంత కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఒక ప్రసిద్ధి వచ్చేసింది ఆవిడికి. అయితే కొంతమంది చెప్పేది ఏంటంటే ఆవిడ ఉగ్రదేవత కాబట్టి ఆవిడ పూజించకూడదు అని చెప్పి చెప్తున్నారు.
ఆరాధించకూడదు.
అందులో అందరికీ ఉగ్రదేవత కాదండి, దుష్టులకి మాత్రమే ఉగ్రదేవత.
ఉగ్రదేవత.
అదే శిష్టులు అంటే చాలా దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు, పరోపకార బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి చేస్తుంది. వాళ్ళ కోరికలు తీర్చడంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా తీర్చగలిగినటువంటి దేవత ఈవిడ.
ఉమ్.
చాలామంది ఈ మధ్యకాలంలో మమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నారు, వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా, విగ్రహం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు.
అవును.
అయితే ఫోటో పెట్టుకుని పూజించడంలో తప్పు లేదు, కానీ ఈ యొక్క అనుష్ఠానం విగ్రహాలు మాత్రం పెట్టుకోవద్దండి.
ఉమ్.
అలాగే అనుష్ఠానం కనుక తీసుకున్నట్టయితే అది బీజాక్షర సంపుటీకరణలన్నీ ఉంటాయి కాబట్టి అందులో ఏమాత్రం తప్పులు దొల్లినా అది గురుముఖతః తీసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్.
అది సిద్ధి పొందడానికి లక్షల లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ఇందులో ఏ ఒక్కటి తేడా వచ్చినా కొంచెం వికటించేటటువంటి అవకాశం ఉంటుంది.
ప్రమాదం.
ఆవిడ మన కన్న తల్లే కావచ్చు, మనని చాలా ఓర్పు వహిస్తుంది, మనం చాలా తప్పులు క్షమిస్తుంది.
ఉమ్.
కానీ అమ్మ కూడా ఒక్కోసారి రెండు దెబ్బలు వేస్తుంటుంది మనని.
అవును.
మనం తప్పు చేసినప్పుడు ఆవిడ కోపం వచ్చినప్పుడు కొంచెం సరియైన మార్గంలో పెట్టడానికి రెండు దెబ్బలు వేస్తుంది. అలాగే మనకి అందులో తప్పులు దొల్లకుండా ఉండి చేసుకోవాలి అనుకుంటే రోజు ఫోటో పెట్టుకోండి.
హ్మ్.
షోడశోపచార పూజలు అందరి దేవుడికి ఎలా చేస్తున్నామో అదే విధంగా ఆవిడకి కూడా చేయండి. దానివల్ల ఏమాత్రమో తప్పు లేదు. ఈ విధంగా అమ్మవారిని మనం ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు.
ఓకే.
అసలు ఇంట్లోనే ఉండొద్దు, నరసింహస్వామి వద్దు, ఇట్లా ఏవెవరు ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
అయితే వాటికి ఏమి శాస్త్ర ప్రమాణాలు లేవు. అంటే ఉగ్రమైతే అవ్వచ్చు, కానీ అందరికీ కాదనే విషయాన్ని గుర్తించాలి. అది చెడ్డ వాళ్ళకి మాత్రమే
ఉగ్రం.
వాళ్ళకి చెడు ప్రభావం చూపిస్తుంది, కానీ మంచి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అది చెడు ప్రభావం చూపించదండి. దీన్ని ఆషాఢంలోనే మాసంలోనే చేసుకుంటూ ఉంటారు. దీన్ని ప్రారంభ దినం నుంచే ఒక తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల పాటు ఈ వారాహి నవరాత్రులు చెప్పి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇదే మాసంలోనే మనకి బోనాలు అనేటటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా వారాహిదేవి యొక్క పూజలు మనం చేసుకోవటంలో ఏ విధమైనటువంటి తప్పు లేదు. ఇంట్లో పెట్టుకోవచ్చు, ఫోటో పెట్టుకోండి, విగ్రహాలు అవన్నీ తేమాకండి.
ఓకే.
తెస్తే చాలా నియమనిష్టలు పాటించవలసి ఉంటుంది. అందులో మనకి ఏమాత్రం తప్పు దొర్లినా మనకి కొన్ని అపశకునాలు, కొన్ని దుష్ఫలితాలు కలిగేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్. అవకాశం.
కాబట్టి కేవలం ఫోటో పెట్టుకోండి, చక్కగా మీరు షోడశోపచార పూజలు చేసుకోండి. దానివల్ల ఏ విధమైనటువంటి తప్పు లేదండి.
ఓకే, ధన్యవాదాలండి.
ఓకే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.